ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. భగవద్గీతను రచించిన వేదవ్యాసుల వారికి నమస్కరిస్తూ, గురుగారైన బ్రహ్మర్షి సుభాష్ పత్రి గారికి నమస్కరిస్తూ, మనకి భగవద్గీత పారాయణాన్ని జరుపుకోవడానికి వీలును కల్పించి సహకరిస్తున్న సృష్టికి నమస్కరిస్తూ, ఇక్కడ వచ్చే ఇక్కడికి విచ్చేసిన అందరికీ కూడా నమస్కరిస్తూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి మనం నిన్న తెలుసుకున్న రెండవ అధ్యాయంలోని ముప్పై నుండి ముప్పై రెండు శ్లోకాల గురించి బ్రీఫ్ గా తెలుసుకొని ముందు శ్లోకాలలోకి వెళ్దాము. మరి నిన్న మనం దేహి అంటే ఆత్మ, ఆత్మ అనేది ప్రతి ప్రాణి యొక్క శరీరంలో ఎప్పుడూ కూడా వధించడానికి వీలు లేకుండా ఉంటుంది. కాబట్టి ఏ ప్రాణి గురించి అయినా కూడా దుఃఖించడానికి నువ్వు అర్హుడవి కాదు అర్జున అంటూ, అంతేకాక స్వధర్మం బట్టి కూడా నువ్వు చేయవలసినది యుద్ధమే. ఒకానొక క్షత్రియుడికి యుద్ధం చేయడం కంటే కూడా గొప్ప విషయం అంటూ ఏమీ ఉండదు. అనుకోకుండా వచ్చిన ఈ ఈ యుద్ధం అనేది అదృష్టవంతులైన క్షత్రియులకు మటుకే లభిస్తుంది. కాబట్టి యుద్ధం చేయడమే నీకు స్వర్గానికి కూడా దారి అంటూ యుద్ధం చేయడానికై అర్జునుడిని ప్రోత్సహిస్తూ మనకిక్కడ శ్రీకృష్ణ పరమాత్మ రెండవ అధ్యాయంలోని ముప్పై నుండి ముప్పై రెండు శ్లోకాలలో తెలియజేశారు. మరి ఈ రోజు మనము తదుపరి శ్లోకాలు నేర్చుకుందాము. భగవద్గీత సాంఖ్యయోగంలోని ముప్పై మూడవ శ్లోకం. అథ చేత్త అథ చేత్వమిమం ధర్మ్యం సంగ్రామం న కరిష్యసి తథ స్వధర్మం కీర్తిం చ హిత్వా పాపమవాప్స్యసి. అథ చేతమిమం ధర్మ్యం సంగ్రామం న కరిష్యసి తత స్వధర్మం కీర్తిం చ హిత్వా పాపమవాప్స్యసి. తన మెటీరియలిస్టిక్ ధర్మం గురించి చెప్తున్నారు అనేది మనం నిన్న కూడా తెలుసుకున్నాము. తను ఒక యుద్ధం చేసే యోధుడు కాబట్టి తనకు స్వతహాగా కూడా తన లక్షణాలు బట్టి కూడా తనకి యుద్ధం చేయడం అనేది ఎంత ముఖ్యమో అనేది చెబుతూ వచ్చారు. మరి ఈ రోజు ఈ శ్లోకంలో మనము అత చేత్వ మిమం ధర్మ్యం సంగ్రామం న కరిష్యసి తత స్వధర్మం కీర్తిం చ హిత్వా పాపమవాప్స్యసి.
అత చేత అంటే ఒకవేళ, ఒకవేళ ఇమం ధర్మ్యం ఈ ధర్మయుక్తమైన సంగ్రామం యుద్ధము నకరిష్యసి చేయకుంటే, ఒకవేళ నువ్వు ఈ ధర్మయుద్ధం అనేది అంటే నీ స్వతహాగా నువ్వు చేయవలసిన ధర్మం ఏంటి అని అంటే నీ స్వధర్మం. నీ స్వధర్మం ఏంటి? యుద్ధం చేయడం. అలా నువ్వు నీ ధర్మాన్ని, నీ ధర్మమైన యుద్ధము చెయ్యకుండా ఉంటే, ఒకవేళ నువ్వు చెయ్యకుంటే ఏం జరుగుతుంది అనేది మనకి ఈ శ్లోకంలో చెప్పారు. ఎవరికి వారు స్వధర్మాన్ని, ఎవరి స్వధర్మాన్ని వారు పాటించకుంటే ఏం జరుగుతుంది అనేది చెబుతున్నారు. కీర్తిని కీర్తిం చహిత్వా పాపమవాప్స్యసి అంటే నీకు నీకు ఉన్న కీర్తిని నువ్వు పోగొట్టుకుంటావు. పాప మవాప్స్యసి అలాగే నీకు పాపము వస్తుంది, పాపం పాపాన్ని నువ్వు పొందుతావు. అంటే ఇక్కడ ఎవరి డ్యూ మనము స్పిరిచువలిస్టిక్ గా ఉన్నంత మాత్రాన కూడా ఎవరి డ్యూటీస్ ని వాళ్ళు చేయకపోతే ఏమవుతుంది అంటే తమకున్న కీర్తి అనేది నశిస్తుంది, అలాగే తమ తమకు పాపం అనేది వస్తుంది. అంటే మనము మెటీరియలిస్టిక్ డ్యూటీస్ ని చేస్తూనే స్పిరిచువలిస్టిక్ గా కూడా ఉండాలి అనేది మనం ఇక్కడ నేర్చుకోవాలి. అథ చేత్వమిమం ధర్మ్యం సంగ్రామం నకరిష్యసి, ఒకవేళ నీకు ధర్మయుక్తమైన ఈ యుద్ధాన్ని చెయ్యకుంటే నీకు కీర్తి అనేది పోతుంది, నీకున్న కీర్తి అనేది పోయి నీకు పాపం అనేది చుట్టుకుంటుంది అనేది ఆ, శ్రీకృష్ణ పరమాత్మ చెబుతూ తన స్వధర్మ విశిష్టతను గురించి తెలియజేస్తున్నారు. రెండవ అధ్యాయంలోని ముప్పై నాలుగవ శ్లోకం. అకీర్తిం చాపి భూతాని కథయిష్యంతి తే వ్యయాం సంభావితస్య చాకీర్తిః మరణాదతిరిచ్యతే. అకీర్తిం చాపి భూతాని, అకీర్తిం అంటే కీర్తికి ఆపోజిట్, నీకు అపకీర్తి అనేది లభిస్తుంది. సర్వభూతాని సమస్త మానవులు కూడా నీ గురించి తక్కువగా మాట్లాడతారు. కథయిష్యంతి అంటే చెప్పుకోవడం, సర్వమానవులు కూడా అంటే సమస్త లోకము కూడా అర్జునుడి గురించి ఏమంట ఏమనుకుంటారు అనేది చెబుతున్నారన్నమాట ఇక్కడ. కథయిష్యంతి చెప్పుకోవడము, తే వ్యయాం ఎప్పటికీ ఈ భూమి ఉన్నంత కాలము కూడా నీకు ఆ అపకీర్తి అనేది ఉండిపోతుంది, ఎప్పటికీ కూడా నిలిచిపోతుంది. తే వ్యయాం అంటే ఎప్పటికీ కూడా నిలిచిపోయేది. సంభావితస్య చాకీర్తి మరణాద తిరిచ్యతే అంటే నీలాంటి గొప్ప కీర్తి అనేది ఆల్రెడీ అర్జునుడికి ఎంతగానో ఉంది. అర్జునుడు అందరినూ కూడా గొప్ప విల్లుకాడు విల్లుకారుడు అనే అనేగా గుర్తు పెట్టుకున్నారు. గొప్ప గాండీవధారి అంటే తనకున్న గొప్ప ఆయుధంతో తను ఎంతో విద్యా నైపుణ్యాలు కలవాడు అనేది అప్పటి వరకు కూడా అందరికీ తెలుసు. సో ఆల్రెడీ అర్జునుడికి యుద్ధం చేయడానికి గొప్ప శక్తి సామర్థ్యాలు ఉన్నవాడిగా తనను అందరూ కూడా గుర్తించారు. సో అలాంటి అలా కీర్తి పొందిన అర్జునుడు ఇప్పుడు అంటే అలాంటి గొప్ప గొప్ప కీర్తి పొందిన వారికి ఇక్- ఇక్కడ ఈ ఒకానొక యోధుడు ఇలా అకీర్తికరంగా ఎప్పటికీ గుర్తుండిపోయేలాగా మిగిలిపోతే అంతకంటే మరణమే తనకి ఉచితము. మరణాద తిరిచ్యతే, తనకి ఈ అపకీర్తి లభించడం కంటే కూడా తనకు మరణం లభించడమే ఉత్తమము అనేది ఇక్కడ చెబుతున్నారనమాట. అకీర్తిం చాపి భూతాని కథయిష్యంతి తీవ్యయాం. తనని ఎప్పటికీ కూడా అకీర్తి పరుడుగా త- ఆ, ఈ సృష్టి అంతా కూడా ఆ తన అకీర్తి అనేది గుర్తుండిపోయేలాగా ఉండిపోతుంది ఎప్పుడైతే తను యుద్ధం చేయకుండా ఉంటాడో. ఒకానొక గొప్పవాడికి, శ్రేష్ఠుడికి అంతకంటే కూడా మరణమే ఉత్తమమైనది అనేది చెబుతున్నారు. రెండవ అధ్యాయంలోని ముప్పై ఐదవ శ్లోకం. భయాద్రణాదుపరంతం మంస్యంతి త్వాం మహారథాః येషాం చ త్వం బహుమతో భూత్వా యాస్యసి లాఘవం. భయాద్రణా భయాద్రణాదుపరతం భయాద్రణాదుపరతం అంటే భయంతో కూడి, రణం, రణం అంటే యుద్ధము, ఉపరతం అంటే పారిపోవటము, మంస్యంతే త్వాం మహారథాః అందరూ కూడా నిన్ను యుద్ధానికి భయపడి పారిపోయే వాడిగా నిన్ను మహా ఆ, మనుషులందరూ కూడా నిన్ను అలాగే గుర్తు పెట్టుకుంటారు. మహారథాహ, మహారథాహ అంటే ఇక్కడ అర్జునుడిని సంబోధించడము. సారీ, అర్జునుడి కాదు, మిగతా వాళ్ళందరూ కూడా ఇక్కడ నిన్ను ఆ మిగతా మహారథులు అందరూ కూడా నిన్ను యుద్ధానికి భయపడి నువ్వు పారిపోయిన వాడిగానే నిన్ను గుర్తు పెట్టుకుంటారు. అక్కడికి వచ్చేసిన, అక్కడికి విచ్చేసిన ఎంతో మంది మహారథులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా నిన్ను యుద్ధానికి భయపడి పారిపోయేవాడిగా నిన్ను గుర్తు పెట్టుకుంటారు. ఒకవేళ నువ్వు ఇప్పుడు నేను యుద్ధం చెయ్యను, నేను ఆ భిక్షాటనైనా చేసుకొని బ్రతుకుతాను అని ఒకవేళ నువ్వు యుద్ధం మానివేస్తే నిన్ను మహారథులు అందరూ కూడా ఒకానొక పిరికివాడిగానే గుర్తు పెట్టుకుంటారు. భయపడి పారిపోయిన వాడిగానే నిన్ను గుర్తు పెట్టుకుంటారు. ఏషాం చత్వం బహుమతో భూత్వా యస్ భూత్వా యాస్యసి లాఘవన్. ఏషాం అంటే ఎవరి దృష్టిలో అయితే నువ్వు బహుమతో ఒకానొక గొప్పవాడిగా ఉన్నావు అంటే అక్కడికి విచ్చేసిన మహారాజులందరికీ కూడా తెలుసు అర్జునుడికి ఎంత నైపుణ్యం ఉంది, ఎంత శక్తి సామర్థ్యాలు ఉన్నాయి అనేది అందరికీ తెలుసు. సో ఎవరి దృష్టిలో అయితే నువ్వు అంత గొప్పవాడిగా ఉన్నావో అలాంటి వారే భూత్వా యాస్యసి లాఘవాన్ నిన్ను చులకనగా చూస్తారు. లాఘవాన్ అంటే చులకనతో చూడడము.
సో అక్కడికి విచ్చేసిన వాళ్ళందరూ కూడా ఏమనుకుంటారు అనేది ఇక్కడ మనకి రెండవ అధ్యాయంలోని ముప్పై ఐదవ శ్లోకంలో చెబుతున్నారనమాట. ముందు ముందు ఏం చెప్పారు? తమ స్వధర్మం చేయకుంటే తనకి పాపం అనేది వస్తుంది. ఎందుకంటే ఎవరి స్వధర్మాన్ని చేయడం అనేది వారికి అత్యంత ఉత్తమమైనది. అది చేయకుంటే తనని పాపం చుట్టుకుంటుంది. అలాగే నువ్వు ఇంతవరకు కూడా ఎంతో కీర్తిని పొందావు. మరి ఇప్పుడు ఈ క్షణంలో నువ్వు అంత కీర్తిని పొంది నువ్వు ఒకవేళ ఈ క్షణంలో నువ్వు నీ ధర్మాన్ని పాటించకుండా యుద్ధం చేయకుండా వెళ్ళిపోతే అక్కడికి ఇప్పటి వరకు నీకు వచ్చిన కీర్తి కూడా అపకీర్తిగా మారుతుంది. నువ్వు భయపడి వెళ్ళిపోతే నువ్వు యుద్ధానికి భయపడి పారిపోయినట్టుగా మహారథులందరూ కూడా భావిస్తారు. ఇప్పటి వరకు నీ గురించి ఎంతో గొప్పగా అనుకునే వాళ్ళు కూడా ఇక మీదట నిన్ను చులకనగా చూస్తారు అని శ్రీకృష్ణ పరమాత్మ చెబుతున్నారు. నెక్స్ట్ సాంఖ్యయోగంలోని ముప్పై ఆరవ శ్లోకం. అవాచ్యవాదాంశ్చ బహూన్ వదిష్యంతి తవాహితాః నిద నిందం తస్తవ సామర్థ్యం తతో దుఃఖతరం ను కిం. అవాచ్యవాదాంశ్చ బహూన్ వదిష్యంతి తవాహితాః నిదం తస్తవ సామర్థ్యం తతో దుఃఖతరం ను కిం. అవాచ్యవాదాంశ అంటే ఇప్పటి వరకు కూడా నీ యొక్క శత్రువులు ఏమనుకున్నారో, నీ గురించి గొప్పగా అనుకున్నారు, అదంతా కూడా ఇప్పుడు నీకు నిందించేలాగా మారుతుంది. వదిష్యంతి తవాహితాహ, నీ శత్రువులే నీ శక్తి సామర్థ్యాలను నిందిస్తారు. నిందం తస్తవ సామర్థ్యం తతో దుఃఖతరం నుకిం, ఒకానొక గొప్పవాడికి అంతకంటే దుఃఖకరమైన విషయం అంటూ ఇంకా ఏముంటుంది అనేది ఇక్కడ చెబుతున్నారు. అవాచ్య వాదాంశ బహూన్, అందరూ కూడా అనరాని మాటలు నిన్ను అంటూ నిన్ను నీ శక్తి సామర్థ్యాల, అవాచ్య వాదాంశ అంటే అనరాని మాటలు నీ గురించి అంటున్నారు. ఎవరంటారు? అక్కడికి వచ్చిన ఎంతో మంది రాజులు కూడా అనరాని మాటలు నీ గురించి అనుకుంటారు. అక్కడికి వచ్చేసిన రాజులనే కాదు, ఒకవేళ నువ్వు యుద్ధం చేయకుండా వెళ్ళిపోతే సమస్త మానవాళి కూడా నిన్ను అనరాని మాటలు ఎప్పటికీ అంటూనే ఉంటుంది. ఎందుకంటే అక్కడ తను ఒక యుద్ధం చేసేవాడిగా తను యుద్ధం చేసి తన రాజ్యాన్ని తిరిగి పొందవలసిన ఒక శక్తి సామర్థ్యాలు కలిగి ఉన్న అర్జునుడు అలా చెయ్యకుండా తన ధర్మాన్ని నిర్వర్తించకుండా పారిపోతే సమస్త మానవాళి కూడా అర్జునుడు యుద్ధం చేయలేదు కాబట్టి తనకు లభించవలసిన రాజ్యం అంటూ లభించకుండా వెళ్ళిపోయింది అని చెప్పి అనరాని మాటలు సమస్త మానవాళి నిన్ను అంటూ ఎప్పటికీ కూడా నిన్ను అలాగే గుర్తు పెట్టుకుంటూ ఉంటుంది. నిందం తస్తవ సామర్థ్యం తతో, ఇక్కడికి వచ్చిన రాజులందరూ కూడా నీ శక్తి సామర్థ్యాలని నిందిస్తారు. దుఃఖతరం నుకిం, అది నీకు అత్యంత దుఃఖకరమైన విషయంగా మారుతుంది. కాబట్టి అని చెబుతూ, అంటే తన తను యుద్ధం చేయకపోతే, తన స్వధర్మాన్ని పాటించకపోతే ఏం జరుగుతుంది, దాని కాన్సిక్వెన్సెస్ గురించి చెబుతున్నారనమాట. ముందుగా మానవుడు అన్నాక తనకు నిర్ణయించిన డ్యూటీ అనేది, అంటే తను ఏ డ్యూటీ చేయడానికి భూమి మీదకి వస్తాడో ఆ డ్యూటీ అనేది చేస్తూ ఉండాలి. అదే తనకి అసలైన ధర్మాన్ని నిర్వర్తించడం అనేది. ఒకవేళ ఆ ధర్మాన్ని నువ్వు తప్పితే, నీ డైలీ చేయవలసిన డ్యూటీని నువ్వు తప్పితే నీకు పాపం అనేది చుట్టుకుంటుంది అని చెబుతూ, దాని తర్వాత నీ చుట్టూ ఉండే వాళ్ళు, అలాగే ఎప్పటికీ నిన్ను లోకం కూడా ఎలా గుర్తు పెట్టుకుంటుంది అనేది కూడా చెబుతూ వచ్చారనమాట. ఒకవేళ నువ్వు యుద్ధం చేయకుండా, నువ్వు నువ్వేమనుకుంటున్నావు, నేను కరుణతో యుద్ధం చేయట్లేదు, అంటే జాలితో యుద్ధం చేయట్లేదు, వాళ్ళందరినీ బ్రతికించడానికి యుద్ధం చేయట్లేదని నీ సైడ్ నుంచి నువ్వు అనుకుంటున్నావు. కానీ లోకమంతా కూడా ఏమనుకుంటుందంటే నువ్వు భయపడి యుద్ధం చేయకుండా పారిపోతున్నావు అనేది నీ గురించి అనుకుంటుంది. అనేక అనేక మాటలు కూడా నిన్ను అంటారు. అలాగే ఇప్పటి వరకు నీ గురించి ఎంతో గొప్పగా, నీ గురించి ఎంతో ఎక్స్పెక్టేషన్ తోని ఆ, ఉన్న రాజులందరూ కూడా నిన్ను నిన్ను అకీర్తి పరుస్తారు. నీకున్న కీర్తిని కీర్తిగా భావించి నువ్వు భయపడి వెళ్ళిపోతున్నావు అని పిరికివాడిగా నిన్ను నీ గురించి అనుకుంటారు. నీ శక్తి సామర్థ్యాలను కూడా నిందిస్తారు. అర్జునుడు ఏమీ చెయ్యలేక పారిపోయాడు అనేది అనే నింద నీకు వస్తుంది. అంతకంటే దుఃఖకరమైన విషయము నీకంటూ ఉండదు అనేది చెబుతూ వచ్చారనమాట. నెక్స్ట్ సాంఖ్యయోగంలోని ముప్పై ఏడవ శ్లోకం. హతో వా ప్రాప్యసి స్వర్గం జిత్వా వా భోక్ష్యసి మహిం తస్మాత్ ఉత్తిష్ట కౌంతేయ యుద్ధాయ కృత నిశ్చయః యుద్ధాయ కృత నిశ్చయః. హతో వా ప్రాప్యసి స్వర్గం జిత్వా వా భోక్ష్యసి మహిం తస్మాత్ ఉత్తిష్ట కౌంతేయ యుద్ధాయ కృత నిశ్చయః యుద్ధాయ కృత నిశ్చయః. హతో వా ప్రాప్యసి స్వర్గం, ఒకవేళ నువ్వు ఈ యుద్ధంలో మరణించినా కూడా నీకు స్వర్గం అనేది లభిస్తుంది. ఎందుకంటే నీ ధర్మాన్ని నువ్వు నిర్వర్తించావు. అక్కడ నీ ధర్మాన్ని నువ్వు నిర్వర్తించినప్పుడు నీకు ఆ ధర్మం నిర్వర్తించే కార్యక్రమంలో నీకు మరణం సంభవించినా కూడా అది నీకు స్వర్గానికే దారి ఇస్తుంది. అంటే అక్కడ స్వధర్మం చేయడం అనేది ఎంత ఇంపార్టెంట్ అనేది చెప్తున్నారు. ఆ ఆ మార్గంలో నీకు ఎన్ని అవాంతరాలు వచ్చినా చివరికి మరణమే లభించినా కూడా నీకు స్వర్గం అనేది లభిస్తుంది.
ఓ అర్జున, రణరంగంలో మరణించినా కూడా నీకు వీర స్వర్గం అనేది లభిస్తుంది. లేదా ఒకవేళ నువ్వు, అంటే మరణం అనేది ఎప్పుడు లభిస్తుంది? ఒకవేళ తను యుద్ధంలో ఓడిపోతే తనకి మరణం అనేది సంభవిస్తుంది. అలా కాకుండా ఒకవేళ తను గెలిచాడనుకో, గెలిస్తే ఏమవుతుంది? యుద్ధంలో ఒకవేళ తను గెలిస్తే తను భోక్షసే మహిం అంటే తనకు రాజ్యం లభిస్తుంది. రాజ్యం లభించడం ద్వారా తనకి అన్ని భోగాలు కూడా లభిస్తాయి. భోగాలు అంటే సుఖాలు. ఆ తనకు ఆ మెటీరియలిస్టిక్ థింగ్స్ ద్వారా వచ్చే సుఖం, సంతోషం అనేవి కూడా, ఆ భోగాలు అనేవి కూడా తనకి లభిస్తాయి. సో ఇక్కడ యుద్ధం చేయడం అనేది ఫస్ట్ థింగ్ ఇంపార్టెంట్. అందులో ఏది లభించినా కూడా నీకు అది నీకు తస్మాత్ ఉత్తిష్ట కౌంతేయ, అదే నీకు శ్రేయస్కరము, అది నీకు మంచి జరుగుతుంది. ఒకవేళ నువ్వు హతోవా ప్రాప్యసి స్వర్గం, యుద్ధంలో నువ్వు మరణించినా కూడా నీకు స్వర్గం లభిస్తుంది. యుద్ధంలో ఓడిపోయి మరణించి మరణించినా నీకు స్వర్గం లభిస్తుంది. లేదా నువ్వు గెలిచినా నీకు రాజ్యం లభించి అందులో ఉన్న భోగాలని అనుభవిస్తావు. కాబట్టి ఎటు చూసుకున్నా నీకు నీ స్వధర్మాన్ని పాటించడం ద్వారా, అంటే యుద్ధం చేయడం ద్వారా నీకు ఇక్కడ నీకు లాభదాయకమే అవుతుంది. నీకు అది నీకు మంచి జరుగుతుంది. తస్మాత్ ఉత్తిష్ట కౌంతేయ, కాబట్టి ఓ కుంతిపుత్ర, ఓ అర్జున, నువ్వు యుద్ధాయ కృతనిశ్చయ, యుద్ధం చేయడానికి నిర్ణయించుకొని సిద్ధము కా అని చెప్పి యుద్ధం చేయడానికి సర్వ విధాలుగా శ్రీకృష్ణ పరమాత్మ ప్రోత్సహిస్తున్నాడు. ఇక్కడి వరకు కూడా మనకి తన స్వధర్మాన్ని పాటించడం ద్వారా, తను ఈ భూమి మీద వచ్చిన ధర్మాన్ని పాటించడం ద్వారా, ఈ భూమి మీద ప్రతి ఒక్క మానవుడు కూడా ఒకానొక ఆ ధర్మాన్ని పాటించడానికి వస్తాడు. ఒకానొక ఆ డ్యూటీని చేయడానికంటూ తను నిశ్చయించుకొని వస్తాడు. సో అలా నిర్ణయించుకున్న డ్యూటీ ఏమ ఏమి అయి ఉంటుంది అర్జునుడికి అంటే యుద్ధం చేయడం. ఎందుకంటే తను ఒక క్షత్రియుడు కాబట్టి తన స్వధర్మము యుద్ధం చేయడం. సో అలా తను మెటీరియలిస్టిక్ గా చూసుకున్నా కూడా యుద్ధం చేయడం, తన స్వధర్మాన్ని పాటించడం ద్వారా తనకు ఎలా తనకి మంచి జరుగుతుంది, ఏ విధంగా మంచి జరుగుతుంది అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారన్నమాట ఇక్కడ. ఎందుకు యుద్ధం నేను చెయ్యను, ఎందుకంటే యుద్ధం చేయడం ద్వారా అక్కడ అక్కడ అందరూ కూడా మరణిస్తారు అని అర్జునుడు అనుకుంటున్నాడు. అలా నా వల్ల అందరూ మరణించడం అనేది తనకి పాపం కలుగుతుంది అనేది అనుకుంటున్నాడు. కానీ అసలు దానికి కాంట్రాస్ట్ గా నువ్వు యుద్ధం చేయకపోతే నీ యుద్ధం చేయకపోతేనే నీకు పాపం అనేది కలుగుతుంది. ఎందుకంటే నీకు నిర్ణయించిన డ్యూటీని, నీ స్వధర్మాన్ని నువ్వు వదిలేసి వెళ్తున్నావు. నువ్వు వదిలేసి వెళ్ళడం ద్వారా నువ్వేమనుకుంటున్నావు, వాళ్ళ మీద కరుణతో నేను వదిలేస్తున్నానని నువ్వు అనుకుంటున్నావు. కానీ మిగిలిన వాళ్ళందరూ కూడా నీ శక్తి సామర్థ్యాలను అక్కడ నిందిస్తారు. నువ్వు భయపడి పారిపోయావు అనుకుంటారు. అలాగే సృష్టి అంతా కూడా నీ అపకీర్తి గురించి ఎప్పటికీ గుర్తుపెట్టుకుంటుంది. సో అర్జున, నువ్వు యుద్ధం చేయడం, నీ స్వధర్మాన్ని పాటించడం అనేది అత్యంత అత్యంత ముఖ్యమైన విషయం ఇక్కడ.
నువ్వు ఆ స్వధర్మాన్ని పాటిస్తున్న క్రమంలో అందులో ఓడిపోయినా కూడా నీకు వీర స్వర్గం అనేది లభిస్తుంది, వీరమరణం పొంది స్వర్గం అనేది లభిస్తుంది. ఒకవేళ నువ్వు గెలిచినా కూడా నీకు సర్ రాజ్యం లభించి సర్వభోగాలు కూడా లభిస్తాయి. కాబట్టి ఎటు చూసుకున్నా కూడా నీకు యుద్ధం చేయడమే అసలైన నీకు ఇప్పుడు చేయవలసిన విషయం అని శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడిని కన్విన్స్ చేయడానికి ట్రై చేస్తున్నాడు. అంటే దాని కాన్సిక్వెన్సెస్, యుద్ధం చేయకుండా ఉంటే ఏమవుతుందనే కాన్సిక్వెన్సెస్ ఎక్స్ప్లెయిన్ చేస్తే ఆటోమేటిక్ గా అర్జునుడే సొంత నిర్ణయం తీసుకోగలుగుతాడు. ఇప్పుడు మనం పిల్లలందరికీ కూడా నువ్వు ఇది చెయ్యకు అని ఖచ్చితంగా చెప్పే కంటే కూడా అది చేస్తే ఏమవుతుంది, దాని కాన్సిక్వెన్సెస్ ఎక్స్ప్లెయిన్ చేస్తే ఆటోమేటిక్ గా వాళ్ళే అది చేయకుండా ఉంటారు, లేదా చేస్తూ ఉంటారు, మంచైనా చెడు అయినా. దాని కాన్సిక్వెన్సెస్ నీకు ఇది చేస్తే నువ్వు ఇలా అవుతావు అని చెప్తే అది ఆటోమేటిక్ గా చేస్తారు. ఇది ఇది చేస్తే నువ్వు ఇలా మారిపోతావు అని చెప్తే ఆటోమేటిక్ గా చేయకుండా ఉంటారు. సో ఇక్కడ దాని కాన్సిక్వెన్సెస్ ని శ్రీకృష్ణ పరమాత్మ ఎక్స్ప్లెయిన్ చేస్తూ శ్రీకృష్ణుడు నువ్వు ఇది చెయ్యి అది చెయ్యకు అని చెప్పకుండా అర్జునుడిని సొంత నిర్ణయం తీసుకునే దశలో తనకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ వచ్చారనమాట. ఇది మనం ఈ రోజు నేర్చుకున్న రెండో అధ్యాయంలోని శ్లోకాలు. సో ఇదంతా కూడా అర్జునుడు అర్జునుడికి శ్రీకృష్ణ పరమాత్మ తన స్వధర్మం చేయడం ద్వారా అది తనకి ఏ విధంగా ఉపయోగపడుతుంది, తనకది ఎంత మంచి చేకూరుతుంది అనే దిశలో తనకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ వచ్చారు. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.